చేస్తూ ఆఖరికి చివరికి ఎంత దౌర్భాగ్యం అంటే ఉపాధి హామీ పథకంలో మన రైతుల పొలాల్లో కూడా పనిచేసుకునే దానికి వాళ్ళ యొక్క అనుమతి అవసరం అనే స్థితిలోకి తీసుకొచ్చారు. ఇది ఎంత దారుణం అంటే పలమనేరు మండలంలోనే అనేక విధాలుగా గత 3 మాసాలుగా మా నాయకులు, ఎంపీటీసీలు, సర్పంచులు అందరూ కూడా పోరాడుతున్నాం. అయ్యా, ఉపాధి హామీ పథకం ఎవరికి సంబంధం లేదు, కేంద్ర నిధులు వాళ్ళ సొంత పొలాల్లో పనిచేసుకునే దానికి మీ తెలుగుదేశం పార్టీ వారు, జనసేన కూటమి అధికారుల అనుమతి ఏమి, ఎవరు అవసరం అని చెప్పి వాళ్ళు పర్మిషన్ తీసుకోవాలని కూడా ప్రశ్నించడం జరిగింది. వాళ్ళు అంటారు, మీరు ఒకసారి మీ ఎమ్మెల్యేని కలవండి. ఈ జీవితంలో ఈ ప్రాణాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దగ్గర ఉన్న ప్రతి కార్యకర్త కంఠంలో ప్రాణం ఉండేంత వరకు కూడా తెలుగుదేశం వారి కాళ్ళు పట్టుకునే పనిచేసుకునే పరిస్థితి ఎప్పటికీ రాదని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. కానీ మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు ఆయన యొక్క ఉదార స్వభావంతో ప్రజలకు మంచి చేయాలని సంకల్పించారు. అన్ని విధాల అన్ని రకాలైన లబ్ధిని పొంది ఈరోజు మా ముందరే మనకంటే ఎక్కువ పెద్ద జెండా కట్టి వాడి ఇంటి ముందర తెలుగుదేశం కోటేశారు. మరి అటువంటి వారికి మనం సహాయం చేయాలా? మనం చెప్పండి కార్యకర్తలారా మీరందరూ. ఈ రోజు ఖచ్చితంగా చెప్తున్నాం, కార్యకర్తలను గుర్తించండి, అన్ని సామాజిక వర్గాలను గుర్తించండి. ఏ ఒక వ్యక్తికో ఒక సామాజిక వర్గానికో పెద్దపీట వేయద్దండి. అన్ని సామాజిక వర్గాల్ని కలుపుకోండి. అన్ని రకాలుగా ఉండే కార్యకర్తలు ఈ రోజు కార్యకర్తలు తమ జీవితాన్ని పణంగా పెట్టారు, ఆస్తులను పోగొట్టుకున్నారు, అదేవిధంగా ప్రాణాలు సైతం పోగొట్టుకున్నారు.
ప్రతి ఒక్క మాట కూడా కార్యకర్తల మన అభిప్రాయం మేరకే ఆయన చెప్పాడు, కానీ అది బాలాజీ నాయుడు గారి మాట కాదని చెప్పి కూడా సవినయంగా పెద్దలకు తెలియజేసుకుంటూ ఇప్పుడు పంజాని గారు బాలారెడ్డి గారు.
మాన్యశ్రీ పెద్దలు భూమన కరుణాకర్ రెడ్డి గారు జిల్లా పార్టీ అధ్యక్షులు కావడం మనందరి అదృష్టం. అలాగే పెద్దలు మాజీ ఎంపీ గారు రెడ్డప్ప సార్ గారు, డిప్యూటీ సీఎం నారాయణ స్వామి గారు, జిల్లా పెద్దలు, జిల్లా పరిషత్ సారథి అయ్యప్ప స్వామి భక్తులు వాసన్న గారు, అలాగే పెద్దలు రాష్ట్ర కార్యదర్శి కృష్ణమూర్తి గారు, మాజీ ఎమ్మెల్యే తిప్పేశమ్మన్న గారు, అలాగే గణేష్ యాదవ్ గారు, రెడ్డమ్మక్క గారు, 5 మండలాల ఎంపీపీలు, జెడ్పీటీసీలు, పార్టీ అధ్యక్షులు అందరూ 5 నియోజకవర్గం నుంచి విచ్చేసిన. కానీ ఈరోజు వైఎస్ఆర్సీపీ నాయకులు మన నాయకులు నేర్పిన బాటలో ఎప్పుడు పార్టీ ఆదేశాలను పూర్తిగా శిరసావహించి పనిచేశాం. కానీ కొన్ని కారణాల వల్ల ఓటమి అయ్యాం. కానీ ఈరోజు ఒకటే ఒకటి అన్నకు విన్నపమన్నా, పూర్తి స్థాయిలో గ్రౌండ్ లెవెల్ అధ్యయనం చేసి పార్టీ ఎక్కడ నష్టపోయింది లేదు. ఈ రోజు లోన ప్రతి ఒక్క నాయకుడు, ప్రతి ఒక్క కార్యకర్త బాధపడుతున్నారు. ఫస్ట్ ప్రియారిటీ పార్టీకి. దేశంలో దేశ సైనికులైన బార్డర్లో ఈ రక్షణ కవచంగా కాపాడుతున్నారు. ఈ రోజు పార్టీ కోసం ప్రతి నిత్యం బూత్ దగ్గర నుంచి పార్టీ సమావేశాల వరకు పార్టీ విజయానికి భుజాలపై జెండా పెట్టుకొని ప్రతి ఒక్కరూ పార్టీ ఆదేశాలని తూచా తప్పకుండా ఈ రోజు పార్టీ కోసం, మీ పిలుపు కోసం పనిచేస్తారు. భవిష్యత్తులో కూడా వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా మీ నాయకత్వంలో ఈ జిల్లాలో మనందరి పెద్ద దిక్కు గౌరవనీయులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి నాయకత్వంలో సమిష్టి విజయం ఖచ్చితంగా చేకూరుతుంది. దగ్గరలో ఎప్పుడు ఎన్నికలు వచ్చినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా అధికారంలో చేపడుతుంది. దయవుంచి గౌరవ పెద్దలు, అధిష్టాన వర్గాన్ని మానిశ్రీ మన ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కూడా మీరు ఒప్పించి పార్టీ నాయకులకి ఫుల్ భోజనం పెట్టాలని కూడా మిమ్మల్ని శిరసు వచ్చి నమస్కరిస్తున్నానన్నా. అందరూ కూడా అధిష్టం అదే. ఈ పెద్ద అవకాశం ఇచ్చిన మీకు మరోమారు శిరస వంచి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. జై జగన్.
ఇప్పుడు గన్నవరం కన్వీనర్ మోహన్ రెడ్డి గారు లేరు కాబట్టి ఆయన ప్లేస్లో ప్రహ్లాద గారు మాట్లాడతారు.
మనందరి ప్రియతమ నాయకులు భూమన కరుణాకర్ రెడ్డి గారు, టీడీపీ మాజీ చైర్మన్ గారు విచ్చేశారు. వారికి మన అందరం తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా స్టేజ్ మీద ఉన్నటువంటి పెద్దలందరూ కూడా అందరి పేర్లు చెప్తే సమయం అయిపోతుంది కాబట్టి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. అదేవిధంగా ఈ కార్యక్రమానికి చేసినటువంటి వైఎస్ఆర్ కుటుంబ సభ్యులకి అందరికీ కూడా మా యొక్క ధన్యవాదాలు. అదేవిధంగా పాత్రికేయులు కూడా మా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు మనము ప్రతిపక్షంలో మొట్టమొదటి చేసుకోవడం జరిగింది. గతంలో వైఎస్ఆర్సీపీ ఆవిర్భావం నుంచి ఎంతో మంది కార్యకర్తలు తమ కుటుంబాన్ని, తమ స్నేహితుల్ని అందరినీ కూడా వదిలిపెట్టి పార్టీ కోసం అహర్నిశలు పనిచేసి పార్టీని అధికారంలోకి తీసుకురావడం జరిగింది. మరి అధికారంలోకి వచ్చిన తర్వాత కొన్ని వాలంటీర్ కానీ సచివాలయ వ్యవస్థ కానీ మనకు ప్యారలల్గా రావటం, గ్రామ స్థాయిలో పట్టణ స్థాయిలో ఉన్నటువంటి నాయకులు కానీ కార్యకర్తలు కానీ స్థానికంగా వెసులుబాటు లేకపోవడం అందరికీ తెలిసినటువంటి విషయమే. దీని కారణంగా చాలా మంది మనసు నొచ్చుకుని ఉండొచ్చు, చాలా మంది ఈ 5 సంవత్సరాలు కూడా బాధపడ్డారు. ఈరోజు మనం ప్రజలకి ఈ దేశంలోనే ఏ రాష్ట్ర నాయకుడు చేయనటువంటి సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేసినా కూడా ఈరోజు మనం కూటమి మాయ మాటలకు ప్రజలు నమ్మి ఓట్లేయడం వల్ల కారణంగా ఈరోజు మనము ప్రతిపక్షంలోకి రావడం జరిగింది. దయచేసి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు అనేక విభాగాల్లో ఉన్నటువంటి కార్యకర్తలు, అది సోషల్ మీడియా కావచ్చు, నాయకులు కావచ్చు, గ్రామాల్లో ఉన్నటువంటి కార్యకర్తలు కావచ్చు, ఎంతో మంది ఈ కూటమి కుట్రల్లో బలైపోతున్నారు, ఎంతో మంది గ్రామాల విడిచి వెళ్ళిపోతున్నారు, ఎంతో మంది అక్రమ కేసులకి బలవుతున్నారు, ఎంతో మందిని వేదనకు గురి చేస్తున్నటువంటి ఈ కూటమి ప్రభుత్వానికి ఖచ్చితంగా మనమందరూ కూడా ఇలాంటి సభల ద్వారా అందరూ ఒకటే, అందరూ ఏకమై మనం పోరాడి, ఎందుకంటే అందరూ కూడా చిరకాలంగా రాజకీయాల్లో ఉన్నటువంటి అనుభవం ఉన్నటువంటి నాయకులే కాబట్టి మనమందరూ కూడా ఇలాంటి ప్రతిపక్షాన్ని చూసాం, అధికారాన్ని చూసాం, ఎంతో మంది ఎన్ని హోదాల్లో పదవులు అనుభవించినటువంటి.
నియోజకవర్గంలో ప్రతి ఒక్కరు కూడా కష్టపడ్డారు. అందరూ కూడా చాలా thank you. ఈరోజు ఎందుకు ఈ సభ పెట్టుతున్నారంటే కార్యకర్తలందరూ కూడా బాధపడుతున్నారు, అదేవిధంగా లీడర్లంతా కూడా బాధపడుతున్నారు. అందరూ కూడా మీరు ధైర్యం చెప్పి నెక్స్ట్ రాబోయే ఎలక్షన్ లో మేము ఉంటామని మీరు ధైర్యం చెప్పి కార్యకర్తలంతా మీకు తోడుగా అండగా ఉంటామని మీరు చెప్పాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామన్నా. అలాగే ప్రతి కార్యకర్తకు చెప్తున్నాం, వీకోట మండలంలో ప్రతి కార్యకర్తకి ప్రతి నాయకుడికి ధైర్యంగా నేనున్నాను, మాజీ ఎమ్మెల్యే గారు ఉన్నాను, డిప్యూటీ చైర్మన్ గారు ఉన్నాను, మీకు ఏ సహాయం ఉన్నా కూడా మేము ముందుండి చేస్తామని కూడా అందరికీ ధైర్యం ఇస్తున్నానన్నా. ఈ పలమనేరు నియోజకవర్గంలో మీరందరూ కూడా మనమంతా నెక్స్ట్ ఎలక్షన్ లో మంచి
వస్తే కరువు వస్తుంది, పంటలు పండవు, కన్నీరు పెద్దవాడతారు అందరూ. ఇప్పటికే వాళ్ళ కార్యకర్తలందరూ కూడా దోచుకోవడం స్టార్ట్ చేశారు. మొన్నటికి మొన్న విజయవాడలో వరదలు వస్తే ఆ డబ్బులు కూడా దోచుకున్నారు, ఇసుకలో దోచుకుంటున్నారు, వైన్ షాపుల్లో దోచుకుంటున్నారు. వాళ్ళు ఆవురు ఆవురని ఉన్నారు పార్టీ కార్యకర్తలందరూ కూడా, తెలుగుదేశం కార్యకర్తలు. ఎక్కడ డబ్బు వస్తుందా, ఎక్కడ తీసుకుందామా అనే రకంగా ఉన్నారు. మీరందరూ కూడా వాళ్ళ ఎన్నో రకాల ఇబ్బందులు పెడుతున్నారు సోషల్ మీడియా వాళ్ళపైన కూడా. ఆయన చేసిన తప్పుల్ని మేము సోషల్ మీడియా ద్వారా ప్రజలకు తెలియజేస్తుంటే వాళ్ళ మీద కూడా కేసులు పెట్టి ఇబ్బందులు పెడుతున్నారు. వాటన్నిటిని కూడా మనం ఎదుర్కొన్నాం. ఎక్కడా ఏం భయపడే ప్రసక్తే లేదు. జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉన్నాం. జగన్నాథ్ రెడ్డి గారి సారథ్యంలో, రామచంద్రారెడ్డి గారి సారథ్యంలో మన జిల్లాను రాజకీయంగా మెజార్టీ సీట్లు గెలిపించుకున్నాం.